కార్తీక మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు తులసి కోట ముందు దీపం వెలిగించి పూజ చేసుకునేటప్పుడు, అలాగే దేవుడి ముందు దీపాలు వెలిగించి పూజ చేసుకునేటప్పుడు మన దగ్గర భక్తి ఎలాగో ఉంటుంది, అందుకే ఇవన్నీ చేస్తాము. అలాగే మరొక ముఖ్యమైనది కూడా మన దగ్గర ఉండాలి, అదే జాగ్రత్త. భక్తి ఉండాలి, అదేవిధంగా జాగ్రత్త కూడా ఉండాలి. దేవుడు మన భక్తిని మాత్రమే కాదు, మన సురక్షితమైన మనసును కూడా కోరుకుంటాడు. అందువల్ల దీపాలు వెలిగించేటప్పుడు ఈ జాగ్రత్తలు అందరూ తప్పకుండా తీసుకోవాలి. చీరలు, పొడవైన దుస్తులు వేసుకున్న వాళ్ళు దీపాల దగ్గరికి ఎక్కువగా వంగకూడదు. అలాగే దీపాలు కూడా ఎప్పుడూ ట్రే లేదా పెద్ద ప్లేట్లో తీసుకుని వెళ్ళి ఎక్కడ అమర్చాలో అక్కడ అమరుస్తూ ఉండాలి. అలాగే చీర కొంగులు, చున్నీలను ఎప్పుడూ ఒక్కంట కనిపెడుతూ ఉండాలి. కర్టెన్లు, పేపర్లు, ప్లాస్టిక్ వస్తువుల దగ్గర దీపాలు పెట్టకూడదు. చిన్నపిల్లలు దగ్గరలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళు జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఇంట్లో దీపాలు వెలిగించి వదిలేసి అలా బయటకి వెళ్ళకూడదు. మన భక్తి మంటగా మారకూడదు, ప్రకాశంగా వెలగాలి, అంతే. అది గుర్తుపెట్టుకోవాలి. దీపం వెలిగించేది దేవుడి కోసం, కానీ జాగ్రత్త మన కోసం. దేవుడి దగ్గర భక్తితో దీపాలు వెలిగిద్దాం, కానీ మన ఇంట్లో మన మనసులో భద్రత అనే దీపాన్ని కూడా వెలిగిద్దాం. దీపం వెలిగించే చేతులు ఎప్పుడు సురక్షితంగా ఉండాలి.